ఈనాటి వార్తా న్యూస్ కి స్వాగతం. మైసూరు సర్వధర్మ ఆశ్రమం పీఠాధిపతులు శ్రీ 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 మమతమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో కుందుర్పి మండలం బెస్తరపల్లి గ్రామంలో నిర్వహించిన మెగా వైద్య శిబిరం విశేషంగా ఆకట్టుకుని గ్రామ ప్రజల ప్రశంసలు అందుకుంది.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కుందుర్పి మండలం బెస్తరపల్లి గ్రామంలో పీఠాధిపతులు శ్రీ మమతమ్మ అమ్మవారి ఆశీస్సులతో శ్రీ సద్గురు అన్వరానంద బాబా శిష్య బృందం గ్రామీణ ప్రాంత ప్రజల కోసం నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరం విశేషంగా ఆకట్టుకుంది. ఉదయమే బాబా భక్తులు బెస్తరపల్లి గ్రామం చేరుకుని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో బాబా చిత్రపటానికి పూజలు నిర్వహించి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. రోగుల వివరాలు నమోదు చేసి ఉచిత వైద్య సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా medical officer Chand Begum, doctor Ramesh రోగులను పరీక్షించి వైద్య చికిత్సలు అందజేశారు. రోగులకు మధుమేహం, రక్తపోటు పరీక్షలు కూడా నిర్వహించి మందులను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో వైద్య బృందం అశ్విని, సింధు, ఉచిత వైద్య శిబిర నిర్వాహకులు లక్ష్మణమూర్తి, చంద్రమౌళి, పూర్వ ప్రస్తుత ట్రస్టీలు రామచంద్రరావు, వార్తా ప్రసాద్, హక్కులప్ప, దీపావాణి, లతా, గంగమ్మ, శాంతి, లక్ష్మి, మల్లిక, ఆంజనేయులు, సోమశేఖర్, తిమ్మరాజు, యూత్ టీం పాల్గొన్నారు.
అల్లుడు నిన్న స్కూల్కి పోయినాడు.
స్కూల్ పోయినాడా? సెకండ్ సాటర్డే కదా.
ఆ.
అమ్మా, కొంచెం కూర్చొని వెళ్ళను.
ఏమిటి కంట ఊరికే మింగేళ్ళంటే నువ్వు మింగేళ్ళదని ఎందుకు ఎలా అంటున్నా బాబా మా బాబా.
ఇక్కడ గ్యాప్ ఉందా?
బెస్తరపల్లి పంచాయతీలో బెస్తరపల్లి గ్రామం నందు శ్రీ శ్రీ సర్వధర్మ ఆశ్రమం పీఠాధిపతులు శ్రీ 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 మమతమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో, మమతమ్మ అమ్మవారి ఆదేశాల మేరకు మారుమూల ప్రాంతంలో మెగా కార్యక్రమం ఏర్పాటు చేయడం వల్ల ఎంతోమంది రోగులకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల నుండి దాదాపు సాయంత్రం మూడున్నర వరకు చాలామంది వచ్చి చూపించుకొని ఆరోగ్య పరిస్థితులన్నీ డాక్టర్ ద్వారా తెలుసుకొని చాలా ఆనందంగా తిరిగి వెళ్ళినారు. ఇంకా ఇంతవరకు కూడా వస్తూనే ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మారమూ మారుమూల ప్రాంతంలో చేయడం వల్ల అనేక మంది అనేక మంది రోగులకు బాగా ఉపయోగకరంగా ఉందని మా సేవా సమితి ద్వారా తెలియజేస్తున్నాం.
సర్వధర్మ ఆశ్రమంలో ఈరోజు జరిగినటువంటి పీఠాధిపతులు శ్రీ శ్రీ మమతమ్మ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి బెస్తరపల్లి గ్రామంలో జరిగినటువంటి మెడికల్ క్యాంప్ నందు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ మూడున్నర వరకు వైద్య సేవలు అందించడం జరిగింది.
పీఠాధిపతులు శ్రీ శ్రీ అమ్మవారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత ఉచిత వైద్య మూడున్నర
సుమారు దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది పేషెంట్లు చూడడం జరిగింది.
వన్ ఎయిట్
ఈ మారుమూల గ్రామంలో ఇలాంటి మెడికల్ క్యాంపులు మరెన్నో జరగాలని ఆశిస్తాం.
మీరేమని చెప్పాను?
ఇట్లా అందరినీ తీసుకోబోతాయి సార్.
అదే అదే అదే.